ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇదవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర ఎక్కువ వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు మీ కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా పన్నెండు రాసుల వాళ్లకు ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉంటుంది అనేటువంటి దాంట్లో భాగంగా ఈ ఒక మహోన్నతమైనటువంటి ఇది జరిగింది. ఏమిటి అంటే ఈ జనవరి ఇరవై రెండవ తారీఖు శ్రీరామచంద్రమూర్తి యొక్క ప్రతిష్టాపనా కార్యక్రమ మహోత్సవము జరిగింది అయోధ్య మహానగరములో అనేటువంటిది అందరికీ తెలిసిన విషయమే. ఒక గ్రామములో ఒక దేవాలయము ఉంటే ఆ ఊరికంతా కూడా ఎంత శోభ వస్తుంది. మన ఇంట్లో దేవుణ్ణి పెట్టుకుని పూజిస్తే మన ఇంటికంతా ఎంత శోభ వస్తుంది. అలాగే మనకు వినాయక చవితి పండుగలు వస్తే ఎందుకు మనం వినాయకులను కాలనీ కాలనీలుగా పెట్టుకుంటున్నాము, ప్రతి కాలనీలోనూ ప్రతి అపార్ట్మెంటులోనూ? అంటే దేవుణ్ణి పూజించడం అనేటువంటిది మనకు మొదటి నుంచి వస్తూ ఉండేటువంటి ఆనవాయితీ. అలాంటిది మరి ఈ రామచంద్రమూర్తి యొక్క రామ మందిరం అనేటువంటిది నిర్మాణము జరిగి రాముల వారి ప్రతిష్టా కార్యక్రమము జరిగిన తర్వాత ఆనాటి యొక్క ఆ గ్రహస్థితులు, ఆ లగ్నము, వాటి యొక్క పరిస్థితిని బట్టి మానవాళికి అంతా కూడా సర్వమానవాళికి ఎలా ఉండబోతుంది అనేది కూడా మరి ఉంటుంది కదా. నిజానికి అంతేకాకుండా గురువు, శని, రాహు, కేతువులు జాతకాలలో ఉండేటువంటి ప్రభావము అంటే ఎక్కువ కాలము స్థిరంగా ఒకే చోట ఉండేటువంటి కారణము చేత మిగతా గ్రహాలు మారుతూ ఉండేటువంటి వ్యవహారము చేత ఎలా ఉండబోతుంది ప్రతి రాశి వాళ్లకు ఈ రాముడి యొక్క అనుగ్రహము వలన, అభిజిల్లగ్నములో జరిగినటువంటి కార్యక్రమం వలన ప్రజల మీద ఎలా ఉండబోతుంది అనేటువంటి దానిలో మా భాగంగానే ఇప్పుడు పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎలా ఉండబోతుంది అనే దాని గురించి మనము తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి ఈ ఫిబ్రవరి నెలంతా కూడా ఎలా ఉంది అంటే బాగుంది. ధనుస్సు రాశి వారికి ఎనభై పర్సెంట్ వరకు మేలు జరుగుతుంది గాక మీకు ఆధ్యాత్మికమైనటువంటి చింతన పెరుగుతుంది. ఏ దేవుడు మనకు కరుణిస్తాడో, ఎవరు మేలు చేస్తారో ఏమో అనేటువంటి భావనతో నిరంతరము ఆలోచన చేసి అందరి దేవుళ్లను మొక్కుతారు, అందరినీ పరిశీలి పరిశీలన చేస్తారు. అన్ని రకాల మేలు జరగాలి అనేటువంటి భావనతో దానికి తగ్గట్టుగా మీ మాటలు ఉంటాయి. మాటలతో ఎదటి వాళ్లను బాగా మెప్పించగలిగినటువంటి సామర్థ్యము కలిగినటువంటి మీరు ఒక్కొక్కసారి ఏదో పొరపాటు మాట మాట్లాడి ఇది అన్నానే అనవసరంగా అని మీలో మీరు బాధపడేటువంటి విధానముగా ఉంటుంది గాక ఒక సందర్భములో, తద్వారా దాని వలన మీకు కూడా ఏమిటి అని ఒక జ్ఞానోదయం అనేటువంటిది కలుగుతుంది. ఆ జ్ఞానోదయములో మీ దశ ఇంకొక రకంగా మార్పు అనేటువంటిది జరుగుతుంది. అందరూ గౌరవించే విధముగా ఉంటుంది. అందరూ ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయాన్ని మీరు తీసుకుంటారు. అలాగే శుభకార్యాలలో పాల్గొనడం అనేటువంటిది జరుగుతుంది. మీకు చేతనైనటువంటి సహాయ సహకారాలు నలుగురికి అందించాలి అనే తపనతో అందిస్తూ ఉంటారు. వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు దాదాపుగా లాభాలుగానే వస్తాయి, ఇబ్బందులు ఎటువంటివి ఉండవుగాక. విద్యార్థిని విద్యార్థులు బాగా శ్రద్ధగా చదవాలి. తదేక దృష్టితో చదివితే తప్ప మీరు బయటపడడానికి కొంచెము కష్టము. జాగ్రత్తగా చదవండి, మేలు జరుగుతుంది. విదేశాల నుండి ఒక శుభవార్త అనేటువంటిది వింటారు.
ఏది ఏమైనా నలుగురిని ఆకట్టుకునేటువంటి విధానంగాను, నలుగురికి మంచి మాటలు చెప్పేటువంటి విధానమైన విధానంగాను కీలకమైనటువంటి పోస్టులో మీరు ఉండటం అనేటువంటిది జరుగుతుంది. లేదా పోస్టు లేకపోయినా నిర్ణయాలు తీసుకునేటువంటివి కీలకంగా మారతాయి గాక. రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటప్పటికీ ఆచితూచి అడుగులు వేసి జాగ్రత్తగా ముందుకు వెళితే మీకు విజయం అనేటువంటిది లభిస్తుంది. నేను ఇంత శ్రమపడ్డాను, నాకు రాలేదే ఇది అని అనుకునేటువంటి భావన మీలో కలుగుతుంది. తద్వారా కించిత్ మీ మనస్సుకు కోపము, ఆవేశము, రాకూడని మాటలు కూడా నోటి నుంచి వస్తాయి. అలా వచ్చి మళ్ళీ మిమ్మల్ని మీరు సమన్వయం చేసుకుని ముందుకు వెళ్ళేటువంటి విధానముగా ఉంటుందిగాక. ఏది ఏమైనా ధనుస్సు రాశి వాళ్లకు చాలా యోగదాయకముగానే ఉన్నది ఈ మాసమంతా కూడా, ఫిబ్రవరి మాసమంతా కూడా అని తెలియజేస్తూ జయోస్తు. అన్ని రాసుల వాళ్లకు అంటే ద్వాదశ రాసుల వాళ్లకు కూడా ఆడవాళ్లకు మామూలుగా ఏమి కోరుకుంటారు? వాళ్ళ యొక్క సౌభాగ్యము మెండుగా, చల్లగా, సంతోషముగా, దైవానుగ్రహముతో జీవితాన్ని ముందుకు గడపాలి, మా భర్తకు అన్ని మేలు జరగాలి అనేటువంటి కోరికలు ఇట్లాంటివే ఉంటాయి. అందువలన ఈ ద్వాదశ రాసులలో ఉండేటువంటి ప్రతి వాళ్లకు కూడా, అంటే ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు, సహజం. పరిహారాలు అనేటువంటివి కొన్ని ఉంటాయి. అవి పరిహారాలు అంటే దేనికి పరిహారాలు? పరిహారాలు అనడము కంటే మీకు కావాల్సినటువంటి కోరికలు నెరవేర్చుకోవటానికి అనేటువంటి మాట మేలు. మామూలుగా ఈ ఫిబ్రవరి మాసములో మాత్రమే నేను చెబుతున్నాను, ఈ మాసానికి మాత్రమే ప్రతి శుక్రవారము ప్రతి మంగళవారము కూడా ఆడవాళ్ళు మీ సౌభాగ్యము కోసం, మీరు బాగుండడము కోసం, మీ కుటుంబమంతా శ్రేయస్సుగా ఉండాలి అని అనుకునే అనుకునేటువంటి వాళ్ళ కోసం రుణబాధలు తీరాలి అంటే మళ్ళీ అదే అప్పే రావాలి మనకు, అదే డబ్బే రావాలి మనకు. డబ్బు చేతికి వస్తేనే కదా రుణబాధలు అనేటువంటివి తీరుతాయి.
తీర్చుకోగలుగుతారు. అందువలన ప్రతి మంగళవారము ప్రతి శుక్రవారము ఇలా ఒక పిరికెడు అంటే ఒక గుప్పెడు కష్టం ఉంటుంది, కందిపప్పు తీసి ఒక ఎర్రటి గుడ్డ కానీ లేదా ఒక ఎర్రటి డబ్బాలో కానీ వేసి పెట్టండి. వేసి పెట్టి మీరు చేసుకోవాల్సినటువంటి ఇది ఏమిటి అంటే కాళ్ళు మొహం కడుక్కొని సాయంకాలము పూట తీసి అలా పెట్టాలి, ఉదయం పూట కాదు. ఆరు గంటల నుండి ఏడున్నర మధ్యలో చేయండి ఈ పని. ఒక కందిపప్పు అలా ఒక దాంట్లో పెట్టటం. ఇవన్నీ ఈ మాసమంతా అయిన తర్వాత ఎన్ని మంగళవారాలు ఎన్ని శుక్రవారాలు వస్తాయో చూడండి. అన్ని పిరికెళ్ళు ఉంటాయి కదా, వాటన్నిటినీ కూడా కాస్త మనం మామూలుగా అన్నము ఇవి రెండు కలిపి కాస్త బెల్లం వేసి నివేదన చేసి పది మందికి ఎవరికైనా దేవాలయము దగ్గర పంచండి, ఖచ్చితముగా మేలు జరుగుతుంది. ఇదొక విధానం. ఇక మగవాళ్ళు చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే ఈ ఫిబ్రవరి మాసములో మాత్రమే గణపతి గుడికి వెళ్ళండి వీలైతే. ఒకవేళ గణపతి గుడికి వెళ్ళలేము అనుకుంటే ఇంట్లోనే గణపతికి మీరు నమస్కారము చేసుకోవటము మంచిది. ఇంకా వీలైతే గణపతికి అష్టోత్తరము చదవండి. గణపతి పటము ముందు గణపతి అష్టోత్తరము చదువుకోండి ప్రతి మంగళవారము ప్రతి శుక్రవారము మీరు కూడా ఇలా చెయ్యండి. మగవాళ్ళైతే. ఆడవాళ్ళైతే ఆ కందిపప్పు అది చెయ్యండి. మీకు ఖచ్చితముగా పన్నెండు రాసుల వాళ్లకు కూడా చాలా మేలు జరుగుతుంది గాక. జయోస్తు.